పరిపాలనకు కొత్త నిర్వచనం చెప్పిన నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. అట్టడుగు వర్గాలకు సంక్షేమ పథకాలు అందించాలనే లక్ష్యంతో మోడీ పరిపాలన చేస్తున్నారని చెప్పారు. గుంటూరులో మంత్రి సత్యకుమార్ మీడియాతో మాట్లాడారు. దేశంలో ఇరవై ఏడు కోట్ల మంది పేదరికం నుండి బయటపడ్డారని అంతర్జాతీయ సంస్థలు వెల్లడించాయని అన్నారు. వ్యవసాయం, విద్య, వైద్యం, ఆరోగ్యం అభివృద్ధి విషయంలో వినూత్న మార్పులు వచ్చాయని ఆయన వెల్లడించారు. రాష్ట్రంలో అరవై లక్షల మందికి పైగా ఆయుష్మాన్ భారత్ కార్డులు అందించడం జరిగిందని చెప్పారు. ఈ సమావేశంలో బీజేపీ నేతలు విష్ణువర్ధన్ రెడ్డి, చెరుకూరి తిరుపతిరావు, వల్లూరి జయప్రకాష్, ఎడ్లపాటి స్వరూపారాణి తదితరులు పాల్గొన్నారు.
ఎగుమతులు, ఉపాధి అవకాశాలు కూడా, ఉద్యోగ అవకాశాలు కూడా, పాలన పరిపాలనని కొత్త నిర్వచనం చెప్పి సేవగా మార్చారు. సేవ చేయడాన్ని ఒక సంస్కృతిగా ఈ దేశంలో మార్చారు. ఇవన్నీ వీటి కారణంగానే ఇవాళ ప్రజల్లో ఆ విశ్వాసం కలిగింది. ముఖ్యంగా సమాజాన్ని కులం, మతం, ప్రాంతం ఆధారంగా సమాజం విడిపోతే వాటిని సరిచేస్తూ అంత్యోదయని నిజమైన నిర్వచనం చెబుతూ ఈ దేశంలో నాలుగు కులాలు మాత్రమే ఉన్నాయి. అవి పేదలు, రైతులు, మహిళలు, యువకులు. వీరి జీవితాల్లో వెలుగులు నిండితే దేశం తనంతట తానే అభివృద్ధిలో పరుగులు పెడుతుందని వారు విశ్వసించారు. దాన్ని చేసి చూపిస్తున్నారు. సమాజంలో అట్టడుగులో ఉన్న వారికి ఈ అభివృద్ధి సంక్షేమ పదాల పథకాల ఫలాలు అందాలనే ఉద్దేశంతో వారు చేపట్టిన అనేక పథకాలు ఇవాళ ప్రజల జీవితంలో మార్పులు వచ్చాయి. తద్వారా ఈ పదమూడు సంవత్సరాల్లో పేదరిక దేశంగా, ఎప్పటికీ అభివృద్ధి చెందుతున్న దేశంగానే మిగిలిపోయిన భారత్లో ఇరవై ఏడు కోట్ల మంది ప్రజలు పేదరికం నుంచి బయటకు వచ్చారని ఈ అంతర్జాతీయ సంస్థలన్నీ చెప్తున్నాయి. నాలుగు కోట్లకు పైగా పేదల కోసం ఇళ్ల నిర్మాణం చేపట్టిన, యాభై ఒక్క కోట్ల మందికి సురక్ష బీమా యోజన కలిగించిన, ఇరవై తొమ్మిది కోట్ల మందికి జీవన జ్యోతి బీమా లబ్ధి చేకూర్చిన, ఏడు కోట్ల మందికి పైగా ఇవాళ అటల్ పెన్షన్ వర్తింపజేస్తున్న, అరవై ఎనిమిది లక్షల వీధి వ్యాపారులకి స్వనిధి లబ్ధి చేకూరుస్తున్నా, లేదా యాభై ఐదు కోట్ల మందికి జేబుల్లో ఖర్చు తగ్గించడం కోసం, అందరికీ ఒక నాణ్యమైన వైద్యం అందించడం కోసం ఆయుష్మాన్ భారత్ ద్వారా ఐదు లక్షల వైద్య సేవలు దేశవ్యాప్తంగా ఎక్కడైనా పొందే అవకాశం కల్పించిన, ఇవన్నీ పేదల పేదరికం అదే ఉజ్వల పథకాన్ని తీసుకొచ్చిన ఇవన్నీ.